గోపేడతో తయారు చేసిన రాఖీలను ఉపయోగించి మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టాలని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దీర్ఘాయుషు అనే సంస్థ గోపేడతో రాఖీలు, స్వాతంత్ర్య దినోత్సవ బ్యాచీలు, వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారని అన్నారు. అయితే ఈ గోపేడ ద్వారా తయారు చేసే రాఖీలను ఉపయోగించి సాంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంతో పాటు ప్రకృతిని కాపాడిన వారవుతామని అన్నారు. కావున గోపేడతో తయారు చేసే వస్తువులను వాడాలని తెలియజేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా గోపేడ రాఖీలను వినియోగించుకోవాలని తెలియజేశారు.
మన పట్టణ ప్రజలందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా మనకు నైన్త్ శనివారం రోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా మనము రాఖీ బంధన్ పండగను జరుపుకుంటాము. కాబట్టి ఆ- ఆ- ఆ పండగ సందర్భంగా నా- మనకు హైదరాబాద్ నుండి దీర్ఘాయుషు అనే సంస్థ శివరామకృష్ణ గారు అనే అబ్బాయి, పరిగి అబ్బాయి, ఈ యొక్క మన మన యొక్క ఆ, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దీర్ఘాయుషు నేచర్ అనే సంస్థను స్థాపించి ఇలాంటి గోపేడతో తయారు చేసిన రకరకాల ఐటమ్స్ కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. అందులో భాగంగా రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ రాఖీని మన తాండూరుకి పంపించడం జరిగింది. ఇది గోపేడతో తయారు చేసిన రాఖీ. ఈ రాఖీ కట్టుకోవడం వల్ల మూడు రకాల లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఏంటంటే, ఒకటి, గోపేడను మనము లక్ష్మీదేవిగా పూజిస్తాము. రెండవది, ఈ రాఖీని కట్టుకోవడం కట్టుకుంటే మనలో ఉన్న వేడిని కూడా తగ్గించే శక్తి గోమయానికి ఉంది. మూడవ లాభం ఏంటి అంటే, దీన్ని తీసి విసర్జించిన తర్వాత ఇది నేల తల్లికి ఉపశమనం కలిగిస్తుంది. మొక్కలలో వేస్తే, మనము ఇంట్లో ఉన్న కుండీలలో వేసినా కూడా మనకు మనము మా- మనము మొక్కలకు ఎరువును అందించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇలాంటి ప్రకృతి సహజంగా తయారు చేసిన వాటిని మనమందరము ఉపయోగించాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మనకు లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తాండూరికి గోపేడతో తయారు చేసిన వినాయకులను కూడా పంపించడం జరిగింది. వాటిని మనము ఒక పది పదిహేను వినాయకులు తాండూరులలో ప్రతిష్ఠించడం కూడా జరిగింది. ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా లాస్ట్ ఇయర్ కొన్ని బ్యాడ్జెస్, ఫ్లాగ్స్ అలాంటివి కూడా మనం ఇక్కడ తాండూరు ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు మ్- దీపావళి సందర్భంగా దీపాలను కూడా మనం తాండూరులో చాలా మందికి కూడా అందించడం జరిగింది. దానితో పాటు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా అన్నా చెల్లెలి ప్రేమకు నిదర్శనంగా ఈ గోమయంతో చేసిన రాఖీలను మనము పంచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ యొక్క దీర్ఘాయుష్ అనే సంస్థ రెండు వందల నుండి మూడు వందల ఆ రకాల ఐటమ్స్ కూడా ఈ గోపేడతో తయారు చేస్తుంది. కాబట్టి అట్లాంటి వారికి కూడా మనము ఇంకా ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మనమందరము కూడా ఈ గోమయంతో చేసిన రాఖీలను యూజ్ చేసుకుందామని తెలియజేసుకుంటూ, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.